ఇప్పుడు ఎక్కడ చూసినా ఓజీ మేనియా కనిపిస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం గురువారం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. తొలి రోజు అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ కలెక్షన్స్తో దూసుకుపోతోంది. 154 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. అంతేకాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ ఈ విధంగా చూడాలనుకుంటున్నామని ఇన్నాళ్లకు దర్శకుడు ఇంత అద్భుతంగా చూపించారంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం ఓవర్సీస్లో అయితే సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే $5 మిలియన్ వసూళ్లు తీసుకొచ్చింది. ప్రీమియర్స్ నుంచి తొలి రోజు కొన్ని గంటల్లోనే $3 మిలియన్ వసూళ్లు సాధించింది. అయితే ఈ సినిమాతో పాటు గతంలో విడుదలైన భారీ బడ్జెట్ సినిమాలు, రీజనల్ లాంగ్వేజ్లో వచ్చిన సినిమాలకు సంబంధించి వాటి తొలి రోజు కలెక్షన్స్తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా కలెక్షన్స్ని బేరేజ్ వేస్తూ ఉన్నారు. దాదాపు చూసుకుంటే ఈ ఏడాది వచ్చినటువంటి సినిమాల్లో టాప్ 10 నుంచి టాప్ 5లోకి కలెక్షన్స్ పరంగా రీజనల్ లాంగ్వేజ్లో వచ్చిన సినిమాగా టాప్ లిస్టులోకి అయితే నిలిచిపోయింది ఓజీ. దాదాపు 154 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఫస్ట్ డే 154 కోట్లతో టాలీవుడ్లో చరిత్ర క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇక హరిహర వీరమల్లు సినిమా అంతగా ఆకట్టుకోలేదు. ఈ సినిమాపైనే ముందు నుంచి హోప్స్ పెట్టుకున్నారు. దానికి అనుగుణంగానే ఈ సినిమాను సుజిత్ అత్యద్భుతంగా తీసుకువచ్చారు. ఇక యాక్షన్ టేకింగ్ అత్యద్భుతంగా ఉందంటూ ప్రతి ఒక్కరు కూడా పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. మహేష్ బాబు నటించినటువంటి గుంటూరు కారం తొలి రోజు కలెక్షన్స్తో పోలుస్తుంటే తొలి రోజు ఆ సినిమా కలెక్షన్స్ 94 కోట్ల రూపాయలు వచ్చాయి. ఇక ఓజీ సినిమా తొలి రోజు రీజనల్ లాంగ్వేజ్లో వచ్చిన ఈ సినిమా 154 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. సో మార్కెట్లో చూసుకుంటే కలెక్షన్స్లో 40% ఓవర్సీస్ నుంచి వచ్చింది. ఓవర్సీస్ మార్కెట్లో పవన్ కళ్యాణ్కి ఎంతటి చరిష్మా ఉందో ఈ సినిమాతో నిరూపితమైంది. మొత్తానికి ఓజీ సినిమా సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. రీజనల్ లాంగ్వేజ్లో వచ్చిన సినిమాల్లో టాప్ 3లో నిలిచిపోయిందనే చెప్పాలి ఈ సినిమా. ఇక సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తోంది. పుష్ప సినిమా రికార్డులు కూడా నైజాంలో దాటింది ఈ సినిమా. మొత్తానికి ప్రీమియర్స్ ద్వారా అయితే ఈ సినిమాకి సంబంధించి సూపర్ మార్కెట్ జరిగింది. టికెట్స్ కూడా హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఇప్పటికీ ఈ సినిమాకి సంబంధించి విడుదలైన అన్ని చోట్ల కూడా 4 రోజుల్లోనే లాభాలకు వచ్చే అవకాశం ఉందని కూడా అనలిస్టులు తెలియజేస్తున్నారు. దసరా పండుగ ఉండడం, మరో పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడంతో ఈ సినిమా కలెక్షన్స్ అక్టోబర్ 2 నుంచి అక్టోబర్ 4 వరకు మరింత పెరిగే అవకాశం ఉందంటూ తెలియజేస్తున్నారు. ఈ సినిమా దాదాపు తక్కువ రోజుల్లోనే 500 కోట్ల మార్కుకు చేరుకునే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.